మరొక ఎమ్మెల్యే ఏందంటే ఎమ్మెల్యే పదవి అడ్డం పెట్టుకొని అరాచకాలు అవినీతి దౌర్జన్యాలు నోటికొచ్చినట్టు తిట్టుడు మరి ఇట్లాంటి ప్రవర్తన మరి ఇక్కడ ఉన్న టిఆర్ఎస్ ఎమ్మెల్యే మాడి కౌశిక్ రెడ్డి మరి ఇప్పుడు ఎంత దౌర్భాగ్యం అంటే రెండు కేసుల ఏదైతే మొన్న సుబేదారిలా కేసు రిజిస్టర్ అయిందో మరి నుంచి యాభై లక్షల రూపాయలు తీసుకున్నాడు ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి ఏదైతే కేసు పెట్టినో మరి దాంట్లో భయపడి ముందస్తు పోయి కోర్టు నుంచి అప్పీల్ పెట్టుకున్నాడు ఏమని నాకు ముందస్తు బెయిల్ కావాలని మరి కోర్టు ఏం చేసింది రద్దు చేసింది తిరస్కరించింది ఎందుకు భయపడుతున్నావు కౌశిక్ రెడ్డి అవినీతి చేయనప్పుడు నువ్వేం తప్పు చేయనప్పుడు మరి ఎందుకు నువ్వు భయపడుతున్నావు అని నేను అడుగుతున్నా అది కాక ఎలక్షన్ టైంలో అసెంబ్లీ ఎలక్షన్ టైంలో ఏదైతే చచ్చిపోతారని సత్తా నేను నా కుటుంబం చచ్చిపోతా ఓట్లే లేండని నువ్వు కమలాపూర్లో అడిగినప్పుడు మరి ఆ కేసు దగ్గర కూడా పోయి ఆ కేసు కొట్టారని అంటే మరి ఆ నీ ఇచ్చిన పిటిషన్ని కూడా ఓటు తిరస్కరించింది అసలు ఏమన్నా నీకు ఎమ్మెల్యే అర్హత లేని వ్యక్తివి నువ్వు హుజరాబాద్ నియోజక ప్రజలు తల పట్టుకుంటున్నారు ఎమ్మెల్యే ఎవరంటే అసలు ఎవడే మీ ఎమ్మెల్యే ఈ కేసులు ఏంది అవినీతి ఏంది ఇక్కడ నాకు ఉంటుందా అని అంటే తల పట్టుకునేటట్టు ఉంది మరి దాంతోపాటు మీ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఫస్ట్రేషన్తో అతను ఏం మాట్లాడాలో తప్పు చేసి అవినీతిలకు పాల్పడి అటు కాళేశ్వరం స్కామ్ కానివ్వండి గుర్రల స్కామ్ కానీ ఫోన్ ట్యాపింగ్ క్యామ్ ఇవన్నీ మీ ప్రభుత్వంలో ఇక చేసింది దాని గురించి ప్రశ్నిస్తే ఫస్టేషన్తో వచ్చినట్టు మా ముఖ్యమంత్రి చెప్తాం మరి మొన్న జై తెలంగాణ అనని ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పి నోటుకొచ్చినట్టు చెప్పినాం మరి నీకు నేను ఒకటి అడుగుతున్నా బహుశా కేటీఆర్ గారు మీరు చదువుకున్న వాళ్ళు కొంచెం మీరు తెలుసుకోవాలి మొన్న జరిగిన ఆవిర్ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు మరి ఆ వీడియో మీకు చూపిస్తా మరి దానిలో మా ముఖ్యమంత్రి గారు జై తెలంగాణ అని స్పష్టంగా అన్నారు మీకు పంపిస్తే కాలుస్తే తెలుసుకోండి చుట్టుపక్కల పిచ్చోలను పెట్టుకొని ఉంటే మీరు కూడా పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు ఈ మధ్య మీ సొంత చెల్లెలే మరి మీ పార్టీల దయ్యాలు ఉన్నాయని చెప్తున్నారు చుట్టుపక్కల కేసీఆర్ గారు చుట్టుపక్కల దానిలో ఒక దయ్యం మా కాన్స్టిట్యున్సీలో ఈ మధ్యలో కేసీఆర్ చుట్టూ మీ చుట్టూ తిరుగుతున్నారు మరి ఆ పిచ్చి కూడా మీకు కొంచెం అంటిస్తున్నట్టున్నారు కావచ్చు మరి ముందు మీరు ఇట్లా లేకుండే కొంచెమైనా పద్ధతిగా మాట్లాడేటోళ్ళు మరి ఇప్పుడు పూర్తిగా దిగజారిపై మరి ఏదైతే మాటలు మాట్లాడుతుండో దాన్ని మేము హుజరాబాద్ నియోజకవర్గ పక్షాన దీన్ని ఖండిస్తున్నాం మా హుజరాబాద్ నియోజకవర్గ మేము చెప్పేది ఆరు గ్యారెంటీలు అమలైనంత వరకు ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మేము కానీ పనిచేస్తామని తెలియజేస్తూ ఏదైతే ఇందిరా మిల్లు పథకం ఉందో మూడు వేల ఐదు వందల ఇందిరా మిల్లులు అర్హులు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఫస్ట్ ఫేజ్లా మేము ఇప్పుడు ఇచ్చుడు జరుగుతుంది రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎందుకంటే ఫస్ట్ దఫా ఇది ఇంకా రెండు నెలల్లో ఇంకో మూడు వేల ఐదు వందల ఇల్లు ఎంపిక కార్యక్రమం మేము మొదలెట్టుకుంటాం అందరికి నిరుపేదలకు అర్హులున్న ప్రతి ఒక్కోళ్ళకి ఇంద్రం మిల్లు ఇచ్చే బాధ్యత మాది పదేళ్ల క్రితం ఇంద్రం మిల్లు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది మళ్ళీ పదేళ్ళు తర్వాత మళ్ళీ మా కాంగ్రెస్ ప్రభుత్వమే ఇంద్రం మిల్ ఇస్తుందని మేము తెలియజేస్తాం రేషన్ కార్డు కానివ్వండి సన్న బియ్యం కానివ్వండి ఇవన్నీ మా ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు అన్ని ఒక్కొక్కటి పథకాలు చేసుకుంటూ పోతున్నాం ఈ చిల్లర మళ్ళా రాజకీయాలు నోటికొచ్చినట్టు మాట్లాడితే మేమేం భయపడాం ఇక్కడ కూడా ప్రజలు టీఆర్ఎస్ని తిరస్కరిస్తున్నారు పక్కకు పెడుతున్నారు మర్చిపోయినారు కాబట్టే ఇవన్నీ చిల్లర మాటలు మాట్లాడి ఉనికి తెచ్చుకోవడానికి ఇవన్నీ తెలియజేస్తున్నానని నేను తెలియజేస్తాను